తెలంగాణ ఉద్యమ నేత, అప్పటి జేఏసీ రాష్ట్ర చైర్మన్ ప్రొఫెసర్ కోదండరాం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలోని సరోజినాపురం గ్రామంలో ప్రొఫెసర్ కోదండరాముకి భారతీయ సర్వసమాజ్ దక్షిణ భారత అధ్యక్షులు మద్దిశెట్టి శామేలు ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో స్వాగతం పలికారు. అనంతరం ప్రొఫెసర్ కోదండరాంకి ఘన స్వాగతాన్ని నిర్వహించారు. సత్తుపల్లి కళాభారతిలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న తొలి మలి తరాల ఉద్యమకారులను కలుసుకొని కాసేపు ముచ్చటించారు.
కోదండరామ్ గారి నాయకత్వం.
ఇప్పటి వరకు మనం ఎదురు చూస్తున్నటువంటి ఎవరు మాట్లాడితే వినాలని మనం అనుకుంటున్నామో, దూర ప్రాంతాల నుంచి ఎవరి కోసం అయితే మనం వచ్చామో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ఈ బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూర్చోవాలి.
మీరు ముఖ్యమంత్రి గారిని కలిసి మీకు ఏదైతే పట్టాలు రావాల్సి ఉన్నాయో వాటన్నిటి కోసం పట్టాలు, మీ నివాసయోగ్యమైన గృహాలు పొందడం కోసం మీరు.
అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. ఈ రోజు ఈ సన్మాన కార్యక్రమంలో కొన్ని విషయాలను నేను కోదండరామ్ గారి దృష్టికి, ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దల దృష్టికి తీసుకెళ్లాలని అనుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి నాకు సహకరించినటువంటి తమ్ముడు అజయ్ బాబుకి.
వ్యవహరించడం కుదరదు. అటవీ హక్కుల చట్టం ఉన్నది, చట్టం ప్రకారం నాకు న్యాయం చేయి, మా గ్రామ సభ చేసిన తీర్మానం ప్రకారం హక్కులు కల్పించు అని చెప్పి మనందరం కూడా అడిగినాం. అడిగితే ఆయన వినలేదు. ఆఖరికి అన్ని పార్టీలను కలిసి తెలంగాణలో టీఆర్ఎస్ తప్ప మిగిలిన అన్ని పార్టీలు, బీజేపీ టీఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలను కలిసి భద్రాచలం నుంచి ఆదిలాబాద్ దాకా రాస్తా రోకో చేస్తే గప్పుడు అసెంబ్లీలో ఆయన ప్రకటన చేసిండు, నేను పట్టాలు ఇస్తానని. మళ్ళా మీద పడి కొట్టుడే మొదలు పెట్టిండు. మళ్ళోసారి అందరం పోయి ఖచ్చితంగా హెచ్చరిక చేసిన తర్వాత అప్పుడు ఆయన దాడులు ఆపేసిండు. ఎన్నికలు కూడా రావటం, దాడులు ఆపేసిండు. ఆయన జాగీర్ కాదు, నీ ఇష్టానుసారంగా అధికారం చెలాయించుకు కుదరదు. చట్టం ఏం చెప్తే గదే చేయాలి. కేసీఆర్ చట్టం ప్రకారం పనిచేయాలని చెప్పే మనం అధికారం అప్పచెప్పినాం తప్ప ఆయన ఇష్టానుసారంగా చేయటానికి మనం అధికారం ఇయ్యలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మొన్న మీరు చూసిండ్రు, ఆడ పరేడ్కు మన ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మంత్రులందరూ ఏం చదివిండ్రంటే చట్టం ప్రకారము మేము నడుచుకుంటామని ప్రమాణం చేసింది. కేసీఆర్ కూడా అట్లనే చేసిండు. కానీ చట్టాన్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా మన మీద పడి కొట్టి మన భూములను గుంజుకొని బలవంతంగా హరితహారం పేరుతో చెట్లు నాటిండు. అట్లా నాటుడు కుదరదని మనం తిరుగుబాటు చేసినాం. ఇవాళ అశ్వరావుపేట కాడ నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా ఒక్క ఆదివాసీ ప్రాంతంలో కూడా, ఒక్క పోడు ప్రాంతంలో కూడా ఇవాళ కేసీఆర్ గెలవలేదంటే ప్రజలు ఎంత గట్టిగా తిరస్కరించిండ్రో అర్థం చేసుకోండి. ఇది మామూలు తిరుగుబాటు కాదు. ఇంకొకరు అడుగు పెట్టే అవకాశం లేదు, ప్రచారం చేసే అవకాశం లేదు. అందరికందరూ మూట కట్టుకొని ఇవాళ ఇంటికి పోయిండ్రు తప్ప ఒక్కరు కూడా రాజకీయంగా ఇంకా నిలబడే పరిస్థితి లేనే లేదు.
చేసినటువంటి పెద్దలకి, అదేవిధంగా టీజీఎస్ చైర్మన్ కోదండరామ్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, సత్తుపల్లి జిల్లా సాధన జరిగినప్పుడు సార్, ఇదే రోజున ఫస్ట్ ఫస్ట్ మన ఇంటికి వచ్చి సిద్ధులు ప్రసాద్ గారు మిమ్మల్ని కలవడం జరిగింది. 129 రోజులు ఈ సత్తుపల్లి ఉద్యమం జరిగింది సార్. దీంట్లో అనేక మంది అన్ని వర్గాల వారు, కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా అందరూ కలిసి 129 రోజులు చేయడం జరిగింది సార్. అది మీకు కూడా తెలిసిన విషయం. ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడారు, అదేవిధంగా ప్రియాంక గారు కూడా మాట్లాడారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరు ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తారని ఆశిస్తున్నాం. అలా ఉంటారని కూడా మేము కోరుకుంటూ ఉండాలని కూడా ఖచ్చితంగా ఈ సత్తుపల్లి జిల్లా విషయంలో మీరు ముఖ్యమంత్రి గారిని కూడా ప్రతిపక్షంలో టీడీపీలో ఉన్నప్పుడు, ఎల్పీ లీడర్గా ఉన్నప్పుడు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. వారు మీరు ఒకసారి ఈ సత్తుపల్లి జిల్లా యొక్క ఉద్దేశాన్ని కనుక మీరు దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ సత్తుపల్లి జిల్లా ఏర్పాటులో మీరు కీలక భూమిక పోషించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.